ఫాలో అవుతున్నా కూడా మనం వాడుకోలేకపోయాం ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు ఉన్నప్పుడు కూడా నదుల అనుసంధానం వీలు అవుతుందేమో రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెట్టుబడి పెట్టి చేయలేదని చెప్పి ఆ రోజు కూడా నేను ఇరిగేషన్ మంత్రిగా ఆయన ప్రతిపాదన చేశాను తర్వాత దుమ్మగూడ వ్యక్తిపాతల పథకాన్ని ప్రతిపాదించాను అది రాజశేఖర రెడ్డి గారి కాలంలో కార్యరూపం దాచింది అటువంటి దీన్ని మళ్ళీ దీన్ని పునరుద్ధరించి ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జలాలు రావాలని పట్టుదలతోటి పదిహేడో సెట్లు స్థాపన చేశాం ఆ పనులు మొదట ఐదు సంవత్సరాలు నడిచిన తర్వాత ఐదు సంవత్సరాలు నత్తనడక నడిచినాయి దానివల్ల మూడు లిఫ్ట్లు కూడా పూర్తయినాయి బీజీ కొత్తూరు ఆర్కే రంగాపురం గుసుగూడెం రెండవది కమలాపురం ఈ మూడు లిఫ్ట్ల ద్వారా మనం నీళ్లు నూట నాలుగు కిలోమీటర్ల వరకు తీసుకెళ్ళవచ్చు ఈ మధ్యలో మీరు దయచేసి తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దగ్గర మారేళ్లపాడు ఎత్తుపాత్ర పథకం చెరువుకి పనులు జరుగుతున్నాయి దానికి కొంత ల్యాండ్ ఎక్విజేషన్ కెనాల్ చేస్తే అక్కడ సుమారు పదిహేను వేల ఏడు వందల తొంభై ఐదు ఎకరాల సాగులోకి వస్తాయి అశోపురం కానిస్టెన్సీ అశోపురం మండలం రెండోది వచ్చి డెబ్బై నాలుగు కిలోమీటర్ల వరకు వస్తే అక్కడ ముప్పై ఎనిమిది వేల ఎకరాలు సాగులోకి వచ్చే అవకాశం ఉంది దానికి కూడా సుమారు భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది మనం ఈ సంవత్సరమే వచ్చే శీత డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూటర్ చేస్తే ఈ లిఫ్ట్ పై భాగంలోనే ఇంకొక ముప్పై రెండు వేల ఎకరాలు మనకు సాగులోకి వస్తుంది అది డెబ్బై నాలుగు నుండి తొంభై ఎనిమిదో కిలోమీటర్ వరకు రెండో ప్యాకేజీలో ముప్పై నాలుగు వేల ఎకరాలకు సేజ్యూలోకి వచ్చే అవకాశం ఉంది దానికి కూడా మూడు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాలి దానికి కూడా మీరు ల్యాండ్ ఎక్రిడేషన్కి కార్యక్రమాలకు గా టెండర్స్ కలిసి ఆ డిస్ట్రిబ్యూటర్ మనం పూర్తి చేసుకుంటే ఈ లిఫ్ట్లో ఉన్నటువంటి భాగానికి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఈ మూడు కార్యక్రమాలు పూర్తయితే మనకి నెక్స్ట్ సీజన్లోనే డెబ్బై రెండు వేల ఎకరాలకి నీళ్ళు ఇవ్వచ్చు సుమారు దీనికి భూసేకరణకు కానీ పనులకు కానీ వెయ్యి కోట్ల అవసరం ఉంటుంది దీని తర్వాత నూట రెండో కిలోమీటర్లో మీకు ఇప్పుడు రాజీవ్ వింకెనాలు మనం మీరు మనం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు మీరు దయతోటి శాంక్షన్ ఇచ్చారు అది కేవలం సాగర్కి నీళ్లు ఇబ్బంది వచ్చినప్పుడు మనం గోదావరి నీళ్లు వాడుకోవచ్చు కాబట్టి తక్కువ ఖర్చుతో లక్ష ఇరవై వేల ఎకరాల పైన మీడియం ప్రాజెక్టు వైరా సాగర్ తోటి పాటు నాగార్జునసాగర్ ఆయకట్టుకి ఇవ్వచ్చు మనకి కృష్ణా జలాలు ఇబ్బంది వచ్చినప్పుడు ఈ జలాలు వాడుకుందాం అనే ఉద్దేశంతో మిమ్మల్ని ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు అది కూడా భద్రాచలంలో శాంక్షన్ ఇచ్చారు కేవలం రెండు నెలల కాలంలోనే పూర్తయింది ఒక గ్యాస్ పైప్ లైన్ దగ్గర మాత్రం గోదావరి అది గుజరాత్ గవర్నమెంట్ క్లియరెన్స్ ఇవ్వటం లీట్ అవటం వలన ఒక పది రోజుల్లో ఆ పైప్ కింద కూడా ముందు అని చెప్పారు డిజైన్లో తర్వాత మా బాక్స్ కలవత్తే కావాలని చెప్పారు అది పనులు కలవత్ పూర్తయింది దాన్ని దాని కింద పుష్ చేయాలంటే డ్యూరింగ్ నాలుగైదు రోజులు పడుతుంది అది అయిన తర్వాత దాన్ని పుష్ చేస్తే మనకు అవసరమైనప్పుడు పొయిరా ప్రాజెక్ట్ కూడా ఇప్పుడు లో ఉంది నాగార్జున సాగర్ నీళ్ళు కూడా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు అత్యవసరంగా మనం వదలాల్సిన పని లేరు అయినా సరే ఆ కాలం మొత్తం రేపు రెండు రెండు మూడు రోజుల్లో పూర్తి అవుతుంది దానికి సంబంధించి సుమారు లక్ష ఇరవై వేల ఎకరాలు స్టెబిలైజేషన్ స్టేబిలైజేషన్ వస్తుంది వైరా ప్రాజెక్టు లంకాసాగర్ ప్రాజెక్టు సాగర్ ఆయకట్టు తోటి పాటు